హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఏదో ఒకట్లా ఒక లాటు మాత్రం తొంభై రూపాయలు టాప్ రేట్ పలికింది, forty rupees to ninety rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది, thirty rupees to eighty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ అరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది, sixty rupees to one eighty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి, వన్ ట్వంటీ రూపీస్. దోరకాయలు పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు నూట ఇరవై రూపాయలు, ఒకటి రెండు లాట్లు పార్సల్ కాయలు కూడా నూట ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికాయి, one twenty rupees to one thirty five rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నూట ఇరవై రూపాయలు, వన్ ట్వంటీ రూపీస్. దోరకాయలు పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees. Seed tomato నాలుగు వందల రూపాయలు, four hundred rupees top rate పలికాయి.